Daily Bread Bible Facts. అబ్రహాముకు ఇజ్రాయేలు గురించి దేవుడు ముందుగానే చెప్పిన మాటలేమిటి? అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు అంటే అర్థం ఏమిటి? అసలు నాలుగు వందల సంవత్సరములు ఇజ్రాయేళ్లను దేవుడు ఐగుప్తు దేశానికి ఎందుకు పంపాడు అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఇజ్రాయేలీలు భూమి మీద పుట్టకమునిపే వారి గురించి అబ్రహాముకు దేవుడు ముందే చెప్పడం మనకు బహు ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. ఎందుకంటే abraham క్రీస్తుపూర్వం ఇరవైవ శతాబ్దపు మనిషి. ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి విడిపించబడడం పదిహేనవ శతాబ్దంలో, అంటే సుమారు ఐదు వందల సంవత్సరాల తర్వాత జరిగే విషయాలన్నీ అబ్రహాముకు దేవుడు ముందే చెప్పాడు. పైగా అబ్రహాముకు ముందుగా దేవుడు ఏమైతే చెప్పాడో అవి అక్షరాలా నెరవేరాయి. అసలు దేవుడు అబ్రహాముకు ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వచనములు. ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశముందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రాముతో చెప్పెను. ఈ లేఖనంలో abraham యొక్క సంతతికి జరగబోయే దానిని దేవుడు అబ్రహాముకు ముందే చెప్తున్నాడు. ఇది ఒక రకంగా చూస్తే భవిష్యత్తులో జరగబోయే భయంకరమైన సంఘటనలను దేవుడు ముందుగానే చెప్తున్నాడు. కానీ తుదకు abraham సంతతి శాశ్వతమైన భూమిలో నివసిస్తారు. ఇప్పుడు అబ్రహాముకు దేవుడు చెప్పిన విషయాలు పాయింట్ వైజ్లో నేర్చుకుందాం. ఒకటి, ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వంతో నివసిస్తారు. రెండు, అక్కడ వారు నాలుగు వందల సంవత్సరములు శ్రమలు అనుభవిస్తారు. మూడు, ఆ ఐగుప్తు దేశం వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. నాలుగు, ఇజ్రాయేలీలు మిక్కిలి ఆస్తితో ఐగుప్తు దేశం నుంచి బయటకు వస్తారు. ఐదు, abraham తను బ్రతికిన దినాలు క్షేమంగా ఉండి మంచి వృద్ధాప్యంలో పాతిపెట్టబడతాడు. ఆరు, అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు. ఏడు, గనుక నీ నాలుగవ తరం వారు ఐగుప్తు నుండి కనాను దేశం తిరిగి వస్తారు. ఈ సెవెన్ పాయింట్స్ భవిష్యత్తులో జరగబోయేవి అబ్రహాముకు దేవుడు చెప్తున్నాడు.
ఇవి పూర్తిగా నెరవేరాయా లేదా అనేది లేఖనాధారాలతో వివరంగా తెలుసుకుందాం. మొదటి పాయింట్లో ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వంతో నివసిస్తారు. abraham సంతతికి దేవుడు కనాను దేశాన్ని వారసత్వ సంపదగా ఇచ్చాడు. కనాను దేశం అనగా ఇజ్రాయేలు దేశం. abraham, ఇస్సాకు, యాకోబు, యాకోబు పన్నెండు మంది కుమారులు కనాను దేశంలోనే నివసించారు. అయితే వీరు ఐగుప్తు దేశం ఎందుకు ఎప్పుడు వెళ్ళారో తెలుసుకుందాం. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బై మంది. యాకోబు మరియు అతనికి పుట్టిన సంతతి మొత్తం డెబ్బై మంది. ఈ డెబ్బై మందిలో కోడండ్రును లెక్కించలేదు. వీరు యోసేపు పిలుపు మేరకు కనాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఎందుకంటే అప్పటికి కనాను దేశంలో కరువు సంభవించింది. అప్పటికి యోసేపు ఐగుప్తులో రాజ్యాధికారం కలిగినందున వారి క్షేమం నిమిత్తం ఐగుప్తుకు రావడానికి యోసేపు పిలుపునిచ్చాడు. యోసేపు రమ్మన్నందుకే యాకోబు వెళ్ళలేదు. ఇందులో దేవుని ప్రమేయం ఉన్నది. ఆదికాండం నలభై ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చూసినట్లయితే దేవుడు యాకోబును ఐగుప్తు దేశం వెళ్ళమన్నాడు. అక్కడ గొప్ప జనాంగంగా అభివృద్ధి చెంది తిరిగి వస్తారని దేవుడు యాకోబుకు ముందే చెప్పాడు. కావున యాకోబుకు దేవుడు కూడా భరోసా కల్పించడంతో యాకోబు తన సంతతితో ఐగుప్తు దేశం వెళ్ళాడు. ఇలా యాకోబు గర్భవాసిన పుట్టిన డెబ్బై మంది కాస్త ఐగుప్తు దేశంలో సుమారు ఇరవై నుంచి ముప్పై లక్షల జనాభా తయారయ్యారు. నిర్గమకాండము పన్నెండు ముప్పై ఏడు. అప్పుడు ఇజ్రాయేలీలు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి. వారు పిల్లలు కాక కాల్బలము ఆరు లక్షల వీరులు. కాల్బలము అంటే ఇరవై సంవత్సరాల నుంచి సుమారు యాభై అరవై సంవత్సరాల మధ్య వయసు వారిని కాల్బలము అంటారు. వీరు యుద్ధంలో పాల్గొనే సైనికులు, యుద్ధ వీరులు. వీరు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు ఆరు లక్షల మంది సైనికులు. సైనికులే ఆరు లక్షల మంది అయితే ఇరవై సంవత్సరముల క్రింద ఉన్నవారు మరియు స్త్రీలు మరియు వృద్ధులు వీరందరినీ కలుపుకుంటే ఇజ్రాయేలు జనాంగం మొత్తం ఇరవై నుంచి ముప్పై లక్షల జనాభా ఉండవచ్చు. ఈ విధంగా ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు రెండవది అయిన అక్కడ వారు నాలుగు వందల సంవత్సరములు శ్రమలు అనుభవిస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. అబ్రాహాముకు దేవుడు చెప్పిన దాని ప్రకారం ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరములు శ్రమలు అనుభవిస్తారు. కానీ నిర్గమకాండం పన్నెండు నలభై ప్రకారం ఇజ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరములు అని వ్రాయబడింది. అలాగే అపోస్తులు ఏడు ఆరులో ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోబర్చుకున్నారని వ్రాయబడింది.
నన్నూరు అంటే నాలుగు వందల సంవత్సరములు. అలాగే గలతీ మూడు పదిహేడులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలైన తరువాత వచ్చిన ధర్మశాస్త్రము అని వ్రాయబడింది. ఇప్పుడు చూపించిన నాలుగు లేఖనాల్లో రెండు లేఖనాలు నాలుగు వందల సంవత్సరములు బానిసలుగా ఉన్నారు అని వ్రాయబడ్డాయి. మరొక రెండు లేఖనాల్లో నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారన్నట్టుగా వ్రాయబడ్డాయి. ఇందులో ఏది సరైనది? నాలుగు వందల నాలుగు వందల ముప్పైనా? అబ్రహాముకు దేవుడు చెప్పింది మాత్రం నాలుగు వందల సంవత్సరములు. కానీ ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టారు. ఇందులో ఏది నిజమని మనం నమ్మాలి? ఇప్పుడు మీకు ఈ చిక్కుముడిని ఇప్పడానికి ప్రయత్నిస్తాను. అబ్రహాముకు చెప్పిన నాలుగు వందల సంవత్సరములు కరెక్టే. అలాగే ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఇజ్రాయేలు ఉండడం కూడా కరెక్టే. ఈ రెండు లేఖనాల్లో ఎటువంటి దోషం లేదు. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. నాలుగు వందల ముప్పైని రెండు భాగాలు చేయండి. ముప్పై ప్లస్ నాలుగు వందలు ఈక్వల్ టు నాలుగు వందల ముప్పై. మొదటి ముప్పై సంవత్సరములు ఇజ్రాయేలీలు బానిసలుగా లేరు. ఎందుకంటే యోసేపు కాలంలో ఉన్న ఫరో ఇజ్రాయేళ్లను చాలా మంచిగా చూసుకున్నాడు. వారికి కావలసినంత భూమి ఇచ్చి శత్రుభయం లేకుండా గొప్ప అతిథులుగా చూసుకున్నాడు. యోసేపు కాలంలో ఉన్న ఫరో చనిపోయిన తరువాత మరొక ఫరో ఐగుప్తు దేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టిన తరువాత ఇజ్రాయేళ్లను బానిసలుగా చూడడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి ఇజ్రాయేళ్ల బానిసత్వం మొదలయ్యింది. ఆ బానిసత్వం నాలుగు వందల సంవత్సరములు. ఈ విధంగా ఇజ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నది నాలుగు వందల ముప్పై సంవత్సరములు. కానీ నాలుగు వందల ముప్పైలో నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే ఇజ్రాయేలీలు బానిసలుగా ఉన్నారు. కావున అబ్రహాముకు చెప్పిన నాలుగు వందల సంవత్సరములు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో శ్రమలు అనుభవించారు. ఆ శ్రమలు ఏమిటంటే వారు చేసే ప్రతి పనిని కఠినం చేయడం, జిగటమంటి పని, ఇటుకల పని, పొలం పనిలో కఠిన సేవ చేయించడం. ఇలా ఇజ్రాయేళ్లను నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తీయులు శ్రమలు పెట్టారు. ఇప్పుడు మూడవది అయిన ఐగుప్తు దేశం వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు అన్న దాని గురించి తెలుసుకుందాం. అబ్రహాముకు దేవుడు చెప్పినట్టుగానే ఐగుప్తీయులకు దేవుడు తీర్పు తీర్చాడు. నాలుగు వందల సంవత్సరములు శ్రమలు పెట్టడం మామూలు విషయం కాదు. దానికి ఖచ్చితంగా ఐగుప్తీయులు తీర్పు తీర్చబడ్డారు. ఆ తీర్పు ఏమిటంటే నైలు నదిని రక్తంగా మార్చడం ద్వారా అందులో ఉన్న జీవులు చచ్చిపోయాయి మరియు త్రాగునీరు లేక ఐగుప్తీయులు ఇబ్బంది పడ్డారు.
ఆ తరువాత దేవుడు ఐగుప్తు దేశమంతటా కప్పలను పంపించి భూమిని నాశనం చేశాడు. ఆ తరువాత జంతువుల మీదకి, మనుషుల మీదకి దేవుడు పేలులను పంపించాడు. ఆ తరువాత దేవుడు ఈగలను పంపించాడు. ఆ తరువాత పశువుల మీదకి బాధాకరమైన తెగులు పంపడం ద్వారా ఐగుప్తు పశువులన్నీ చచ్చిపోయాయి. ఆ తరువాత మనుషుల మీదకి, జంతువుల మీదకి దేవుడు దద్దుర్లు రప్పించాడు. ఆ తరువాత దేవుడు వడగండ్లు కురిపించాడు. ఆ తరువాత దేవుడు మిడతలను పంపించాడు. ఆ తరువాత ఐగుప్తు దేశాన్ని దేవుడు మహా అంధకారంగా అంటే చీకటిగా చేశాడు. ఆ తరువాత మనుషులలో, జంతువులలో తొలి సంతతిని దేవుడు నాశనం చేశాడు. మరియు ఎర్ర సముద్రంలో ఫరో సైన్యాన్ని దేవుడు నాశనం చేశాడు. ఈ విధంగా ఐగుప్తీయులు దేవుని చేత తీర్పు తీర్చబడ్డారు. ఈ విషయాన్ని అబ్రహాముకు దేవుడు ముందే చెప్పాడు. ఇప్పుడు నాలుగవది అయిన ఇశ్రాయేలీయులు మిక్కిలి ఆస్తితో ఐగుప్తు దేశం నుంచి బయటకు వస్తారు అన్న దాని గురించి తెలుసుకుందాం. నిజంగా అబ్రహాముకు దేవుడు చెప్పిన రీతిగానే ఇజ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చేటప్పుడు గొప్ప ఆస్తితో బయటకు వచ్చారు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టే ముందు ఐగుప్తులను వెండి, బంగారం మరియు విలువైన వస్తువులు అడగగా వారు ఇచ్చారు. ఈ విధంగా ఐగుప్తు సంపదతో, మిక్కిలి ఆస్తితో ఇజ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చారు. ఈ విషయాన్ని అబ్రహాముకు దేవుడు ముందే చెప్పాడు. ఇప్పుడు ఐదవది అయిన abraham తను బ్రతికిన దినాలు క్షేమంగా ఉండి మంచి వృద్ధాప్యంలో పాతిపెట్టబడతాడు అన్న విషయం గురించి తెలుసుకుందాం. నిజంగా దేవుడు చెప్పిన రీతిగానే abraham మంచి వృద్ధాప్యంలో చనిపోయి పాతిపెట్టబడ్డాడు. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. abraham బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు. abraham నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడే మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. abraham మరణం గురించి దేవుడు ముందే చెప్పిన రీతిగానే abraham మంచి ముసలితనమున నూట డెబ్బై ఐదు సంవత్సరములు బ్రతికి ప్రాణం విడిచాడు. abraham ప్రాణం విడిచాక అతని కుమారులైన ఇష్మాయేలు, ఇస్సాకు వచ్చి ఎఫ్రోను పొలములో అబ్రహాముకు భూస్థాపన కార్యక్రమాలు చేశారు. ఈ విధంగా దేవుడు చెప్పిన రీతిగానే abraham మంచి వృద్ధాప్యంలో మరణించాడు. ఇప్పుడు ఆరవది అయిన అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు అన్న విషయం గురించి తెలుసుకుందాం.
అమోరీయుల అక్రమము అంటే అమోరీయులు ఇతర దేవుళ్లను పూజిస్తూ విగ్రహారాధన చేస్తారు మరియు విచ్చలవిడితనంగా ఇతర పాపాలు చేస్తారు. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశం రాకముందే అమోరీయులు కనాను దేశ పరిసర ప్రాంతాల్లోనే నివసిస్తున్నారు. అలాగే అమోరీయులతో పాటు మిగతా జాతుల వారు కూడా కనాను దేశంలో ఉన్నారు. వీరిని వెళ్ళగొడితేనే ఇజ్రాయేలీలు కనాను దేశంలో స్థిర నివాసం చేయగలరు. ఈ అమోరీయులు నోవాహు కుమారుడైన హాముకు పుట్టిన కనాను అనే కుమారు నుంచి వచ్చారు. అప్పటి నుంచి వీరు కనాను దేశంలోనే నివసిస్తున్నారు. అయితే అమోరీయులు విగ్రహారాధికులు ఇతర పాపాలు ఎక్కువగా చేయడం వల్ల దేవుడు వీరికి తీర్పు తీర్చుదాం అనుకున్నాడు. కానీ వీరు చేసే పాపం పట్ల వీరు మారు మనసు నిమిత్తం దేవుడు నాలుగు వందల సంవత్సరములు ఎదురు చూశాడు. నాలుగు వందల సంవత్సరములు అమోరీయుల పట్ల దేవుడు దీర్ఘశాంతం కనికరం చూపించాడు. అందుకే అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు అని దేవుడు అన్నాడు. అంటే నాలుగు వందల సంవత్సరములు దేవుడు అమోరీయుల పట్ల ఓపికతో ఉన్నాడు. ఆ నాలుగు వందల సంవత్సరములు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఆ నాలుగు వందల సంవత్సరములు బానిసత్వం నుంచి ఇజ్రాయేళ్లను దేవుడు విడిపించిన తరువాత అమోరీయులను దేవుడు కనాను దేశం నుంచి వెళ్ళగొట్టాడు. అంటే అమోరీయుల అక్రమాన్ని ఇజ్రాయేలు పొందకుండా ఉండడం కోసం దేవుడు వీరిని నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తు దేశంలో ఉంచాడు. అప్పుడు ఇజ్రాయేలీలు కనాను దేశంలో అడుగుపెట్టి అక్కడ వారి భూములను పంచుకున్నారు. ఇది మనం సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వచనాలు, యెహోషువ పదవ అధ్యాయము పదో వచనం, యెహోషువ పదకొండవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాల్లో చూడవచ్చు. ఈ విధంగా అమోరీయులు ఎంత పాపం చేసినా గాని నాలుగు వందల సంవత్సరములు దేవుడు వారి పట్ల కనికరం చూపి ఆ తరువాత ఇజ్రాయేలీలు కనాను దేశం వచ్చే ముందు వారిని వెళ్ళగొట్టాడు. ఇప్పుడు ఏడవది అయిన నీ నాలుగవ తరం వారు ఐగుప్తు నుండి కనాను దేశం తిరిగి వస్తారు అన్న విషయం గురించి తెలుసుకుందాం. నాలుగవ తరము అంటే abraham, ఇస్సాకు, యాకోబు మరియు యాకోబు యొక్క పన్నెండు మంది కుమారులు. అలాగే యాకోబు పన్నెండు మంది కుమారుల నుంచి మోషే వరకు కూడా నాలుగు తరాలు వస్తున్నాయి. అది ఎలా అంటే యాకోబు తన కుమారులతో ఐగుప్తు దేశం వెళ్ళిన దగ్గర నుంచి నాలుగు తరాలు లెక్కించాలి. ఉదాహరణకు యాకోబు కుమారుడు లేవి ఒక తరం, లేవి కుమారుడు కహాతు ఇది రెండవ తరం, కహాతు కుమారుడు అమ్రాము ఇది మూడవ తరం, అమ్రాము కుమారుడు మోషే ఇది నాలుగవ తరం. ఈ నాలుగవ తరమైన మోషే కాలంలోనే ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చారు. ఈ విధంగా అబ్రహాముతో నాలుగవ తరం వారు ఐగుప్తు దేశం నుండి కనాను దేశం తిరిగి వస్తారని దేవుడు ముందుగానే చెప్పాడు. అంటే మోషే తరం గురించి కూడా దేవుడు ముందుగానే చెప్పాడు.
అలాగే మోషే తరం గురించి దేవుడు ముందుగానే ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ మోషే పుట్టాకే దేవుడు ఇజ్రాయేళ్లను ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు. ఈ విధంగా అబ్రహాముతో దేవుడు ఏమైతే మాట్లాడాడో అవన్నీ అక్షరాల నెరవేరాయి. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.